మీకు ఒక ఫోటో చూపెడతా. ఆ ఫోటోలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తులకు సంబంధించి ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు ఒకసారి చూద్దాం. ఆ ఇద్దరు వ్యక్తులు ఇటువైపు అటువైపు ఉందేమో ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల revanthreddy photo అయితే, ఇటువైపు Telugu cine hero alluarjun photo. ఈ రెండు ఫోటోలు కలిపి ఇప్పుడు తెలంగాణకు సంబంధించి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడతా ఉంది. మరి వీళ్ళిద్దరికి సంబంధించి ఫోటో ఎందుకు మరి ఇంత చక్కర్లు కొడుతుందని ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ ఏమంటున్నారంటే, అన్న రూల్స్ పెడతాడు కానీ పాటించాడు, ఒకవైపు పర్మిషన్ లేకుండా ముందస్తు సమాచారం లేకుండా వచ్చాడని alluarjunని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి అసెంబ్లీలో తిట్టిన revanthreddy ఇప్పుడు ఆయన ఏదైతే ఖైరతాబాద్ సంబంధించి కూడా ఆ వినాయక నిమజ్జనం సమయంలో ఆకస్మికంగా మరి ఎలాంటి సమాచారం లేకుండా, ముందస్తు సమాచారం లేకుండా అక్కడికి వచ్చి మరి ఏదైతే ఆయనకు సంబంధించి వెహికల్ ఉంటుందో దాని మీద నిల్చొని ఆయన మరి ప్రజలందరికీ కూడా అభివాదం చేసిండు. మరి ఆయన మీద చర్యలు ఏమంటూ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించి హీరో alluarjun ఆ రోజు ఆయన సినిమాకు సంబంధించి ఒక ప్రోగ్రాంలో భాగంగా ఆయన ఒక థియేటర్కు మరి ఆయన రావడం జరిగింది. అక్కడ పెద్ద ఎత్తున కూడా ప్రజలంతా కూడా గుమిగూడిరు. అందులో భాగంగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందినటువంటి వార్త అందరూ తెలిసిన విషయమే. ఆయన కుమారుడు కూడా హాస్పిటల్ పాలయ్యిండు. దాన్ని ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద హంగామా క్రియేట్ చేసి మరి alluarjun చాలా పెద్ద ఎత్తున తప్పు చేసిండు అని ఆయనను కూడా జైలుకు పంపించారు. అక్కడి వరకు రాష్ట్ర ప్రజలంతా కూడా చప్పట్లు కొట్టారు. ఎందుకంటే ఎంత పెద్ద వ్యక్తిని అని చూడకుండా కూడా మరి జైలుకు పంపించిండు revanthreddy. ఈయన ప్రజల ప్రభుత్వం నిర్వహిస్తూ ఉన్నాడు, ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు అంటూ కూడా మరి congress మీడియాతో పాటు చాలామంది కూడా ఆ రోజు మరి సోషల్ మీడియాలో revanthreddyని అభినందించారు. కాకపోతే దాంట్లో రాజకీయ కుట్ర ఉందంటూ కూడా కొందరు అభిప్రాయం వ్యక్తం చేశారు. కాకపోతే నిన్న ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనంలో భాగంగా ట్యాంక్ బండ్ మీద లక్షల మంది అక్కడ భక్తులు తరలివచ్చిర్రు. అక్కడ లక్షల మంది కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలో ముఖ్యమంత్రి revanthreddy ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా, ఎవరికి కనీసం చెప్పకుండా, ఇన్స్ట్రక్షన్స్ లేకుండా మరి ఆయన అక్కడికి ఎవరు కూడా ఆహ్వానించలేదని కూడా మనకు చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉంది. revanthreddy ముఖ్యమంత్రి అయి ఉండి లక్షల మంది జనం గుమకూడిన దగ్గర ఆయన వెళ్ళడం, ఒకవేళ కనుక అనుకోకుండా అక్కడ తొక్కిసలాట జరిగితే పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఉంటాయంటూ కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి రెడ్డికి ఒక రూలు, alluarjunకి ఒక రూలు అంటే మరి వేరువేరుగా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు ఇదే revanthreddy alluarjun మరి తప్పు చేస్తే ఎంత ఎంత వారైనా కూడా వాళ్ళందరినీ చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం, ఆయన చేసిన తప్పే అని బల్లగుద్ది ఆ రోజు revanthreddy చెప్పిండు. మరి అదే revanthreddy ఈరోజు మరి కనీసం అక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పకుండా, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చెప్పకుండా, ఆడ చర్యలు తీసుకోకముందే ఈయన రావడం, ఏదో సర్ప్రైజ్ విజిట్ లాగా వచ్చి ప్రజలందరికీ కూడా ఆ వెహికల్ మీద నిల్చొని అభివాదం చేయడం, రోడ్ షోలు చేయడం ప్రజలంతా కూడా మండిపడుతూ ఉన్నారు. న్యాయం అనేది ఎవరికైనా ఒకే రకంగా ఉండాలి, చర్యలు అనేది ఎవరికైనా ఒకే రకంగా ఉండాలి. కానీ ముఖ్యమంత్రి revanthreddy ఆ స్థానంలో ఉండి కనీసం ఎలాంటి సమాచారం లేకుండా అక్కడికి రావడం వల్ల పెద్ద ఎత్తున నష్టం జరిగే అవకాశాలు మరి ఉంటున్నట్లు కూడా అక్కడ ఉన్నటువంటి చాలామంది కూడా చెప్తా ఉన్నారు. ఒకవేళ ముఖ్యమంత్రి వచ్చిండనే భావన భావన కావచ్చు, ఒకవేళ ఉద్వేగపూరితంగా మరి అక్కడ వాళ్ళంతా ముఖ్యమంత్రి వచ్చిరని ఒకవేళ పరుగులు పెడితే వెనకాల ఉన్నటువంటి ప్రజలేం కావాలి, వాళ్ళంతా ఎంత తొక్కిసలాట జరుగుతూ ఉండే, ఎంత తోపులాట జరుగుతూ ఉంటుండే. ముఖ్యమంత్రి revanthreddy చెప్పడమే కాదు, చేసి కూడా చూపెట్టాలి. ఒకసారి ఆయన వచ్చే ముందట అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, నేను రాబోతున్నా అని చెప్పాలి. కనీసం అప్పటి వరకు కూడా పొన్నం ప్రభాకర్ కొబ్బరికాయ కొడతారని చాలామంది కూడా తెలిసిన విషయమే. ఆయన హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ కాబట్టి, ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి ఖచ్చితంగా ఆయన వస్తాడని తెలుసు. ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, వచ్చే అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ప్రోటోకాల్ ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి revanthreddy అక్కడికి వస్తాడని ఎవరు కూడా తెలియదు. అకస్మాత్తుగా అక్కడ ఒకటేసారి దర్శనం ఇస్తే చాలామంది కూడా మరి ఆయన దగ్గరికి వెళ్ళే క్రమంలో తోపులాట జరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అక్కడ ఏదైతే మరి అశోక్ నగర్లో ఆర్టీసీ క్రాస్లో జరిగినటువంటి దారుణం కంటే రెట్టింపు స్థాయిలో జరిగేటువంటి అవకాశాలు ఇక్కడ కూడా ఉంటాయి. ఆ థియేటర్ దగ్గర ఎంత పెద్ద ఎత్తున నష్టం జరిగిందో ఇక్కడ కూడా అంతకంటే రెట్టింపు నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి, ప్రాణ నష్టం. సో రేవతి విషయంలో జరిగినటువంటి సిచ్యువేషన్ ఏదైతుందో ఇక్కడ కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఒక ప్రభుత్వంలో అత్యున్నత స్థాయి స్థాయిలో ఉన్నటువంటి revanthreddy ఈ విధంగా ప్రజలున్న చోటుకు ఆకస్మికంగా రావడం, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా రావడం కూడా మరి ప్రజలంతా కూడా నోరు వేలబెట్టుకో ఉంటా ఉన్నారు. ముఖ్యమంత్రి వస్తాడనే తెలియదు, వచ్చిండు, మరి ప్రజలకు అభివాదం చేసిండు. ఒకవేళ అనుకోకుండా అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం సపోర్ట్ అంటే యంత్రాంగం కనుక కొద్దిగా మరి ముందు చూపు లేకపోతే పెద్ద ఎత్తున నష్టం జరిగే అవకాశాలు ఉంటుండే అని కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నోరు కొరుక్కుంటా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి congress నాయకులు కూడా చాలా వరకు కూడా మరి ఇట్లా వస్తే పరిస్థితులు ఎట్లా ఉంటాయి అని వాళ్ళు కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో revanthreddy ఎవరి విషయంలోనైనా ఖచ్చితంగా కూడా ఆయన అలాంటి వైఖరితోటే ఉండాలి. మరి revanthreddy రాకముందే మీరు వచ్చిరని కూడా కొంతమంది వ్యాఖ్యలు చేస్తారు. ఒకసారి revanthreddyకి సంబంధించిన బైట్స్ కూడా చూపెడతా చూడండి, విజువల్స్. ఇగో revanthreddy వచ్చినప్పుడు ఇక్కడ చాలామంది జనం ఉన్నారు. ఆయన వచ్చినప్పుడు కొంతమంది కూడా ఆయనకు దగ్గరికి వచ్చే ప్రయత్నం చేసారు. సో అనుకోకుండా జనం కనుక ఈయన వైపు ఉరికొస్తే పెద్ద ఎత్తున మరి ఏదైతే తోపులాట జరిగే అవకాశాలు ఉంటాయి. చూడండి, ఎలాంటి సమాచారం లేదు. ఆడ వస్తారని కూడా మ్యాక్సిమం ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు. ఇగో ఎంత ఎంత పెద్ద ఎత్తున జనం ఉన్నారు. సరే, ఆయన పట్టించుకుంటాడా పట్టించుకుంటలేరా అక్కడ ఉన్నటువంటి జనం ఆయన మీద కోపంతో ఉన్నారా మండిపడుతున్నారా అది వేరే విషయం. ఎంతైనా కూడా ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రే. ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన ఖచ్చితంగా ప్రజల్లోకి వచ్చేటప్పుడు ఒక ఒక లిమిట్స్ ఉండాలి, ఒక జనసాంద్రత తక్కువ ఉన్న ప్లేస్లకు వెళ్ళాలి. ఇట్లా వెళ్ళడం వల్ల అయినా కూడా ఒక ఎత్తున నష్టమే. ఎందుకంటే తోపులాట బాగా జరిగితే చుట్టుపక్కల ఉన్నటువంటి పోలీసులు ఆయనకు రక్షణ కల్పించేటువంటి అవకాశాలు కూడా ఉండకపోవచ్చు. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ పునరావృతం చేయకుండా revanthreddy ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, వెళ్ళే ముందట చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది ఆయన మీద. alluarjunని తిట్టి ఆయన జైలుకు పంపించి పెద్ద ఎత్తున హైప్ తెచ్చుకోవడమే కాదు, మీకు సంబంధించిన ఇష్యూస్లో కూడా ఇలాంటి తప్పులు జరిగినప్పుడు మరి తప్పకుండా మీరు మళ్ళీ అవన్నీ కూడా రెక్టిఫై చేసుకొని మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత మీ మీద ఉంటుంది.